నారా లోకేష్ బాబు పాదయాత్ర ముగించుకున్న సందర్భంగా విజయనగరం జిల్లాలో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభకు వచ్చిన ప్రజలను చూసి అధికార పార్టీకి వణుకు పుట్టిందని టీడీపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ సభ్యులు పొన్నబోయిన చెంచుల బాబు యాదవ్ పేర్కొన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్న వైసీపీ పాలన చూసి ప్రజలు విసిగిపోయారని సభలో వచ్చిన జనాలను చూస్తే అర్థమవుతోందని వివరించారు. రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా టీడీపీ అధికారంలోకి వస్తుందని, రాష్ట్ర ప్రజలకు మంచి రోజులు అతి త్వరలోనే ఉన్నాయని అన్నారు.
ముగింపు సందర్భంగా విజయనగరం జిల్లా పోలుపల్లి గ్రామంలో జరిగినటువంటి బహిరంగ సభకు ఊహించని స్పందన రావడం, ప్రజలు అశేషంగా తరలి రావడం, దాదాపు యువ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు 3253 కిలోమీటర్లు సుదీర్ఘ పాదయాత్రను కుప్పం నుంచి అనకాపల్లి వరకు, దాదాపు విశాఖపట్నం వరకు పూర్తి చేసుకుని ఈ యొక్క బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బహిరంగ సభకు వచ్చినటువంటి స్పందన చూసి ఈరోజు అధికార పార్టీలో వణుకు ప్రారంభమైందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. నారా లోకేష్ బాబు గారి పాదయాత్రకు అడుగడుగునా ప్రభుత్వం ఆటంకాలు కల్పించినా, జీవో నెంబర్ 1 తీసుకువచ్చి ఎటువంటి అనుమతులు లేవని చెప్పినా, రోడ్ల పైన తిరిగేదానికి లేదన్నా, మైకులకు పర్మిషన్ లేకున్నా, లైట్లకు పర్మిషన్ లేకున్నా, బహిరంగ సభలకు అనుమతులు లేవని చెప్పినా ప్రజల్లో వచ్చినటువంటి అపూర్వ స్పందన ఈ యొక్క యువగళం ముగింపు బహిరంగ సభను జయప్రదం చేసిందని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. రాబోయేటటువంటి 2024 ఎన్నికల్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో, అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి కలయికతో ఈ రాష్ట్రంలో ఒక ప్రభంజనం సృష్టించబోతుంది, ఒక సునామీ సృష్టించబోతుందని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా ఈ రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పి తాపత్రయపడుతున్నారు. అందులో భాగంగానే ఈ యొక్క బహిరంగ సభ విజయవంతమైందని చెప్పి తెలుసుకుంటున్నాం. ఈరోజు జనసేన టీడీపీ కలయికతో ఈ రాష్ట్రంలో 160 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుందని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటున్నాం. ఆ రోజు బహిరంగ సభ చూస్తే ప్రజలు దాదాపు మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ఎవరు కూడా అటు ఇటు పోకుండా ఆ యొక్క సభలో చంద్రబాబు నాయుడు గారి యొక్క స్పీచ్ కొరకు, అలాగే యువ నాయకులు లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారి స్పీచ్లను ఆలకించి విపరీతంగా స్పందించారంటే ప్రజలు ఎప్పుడు ఎన్నికలు వస్తాయని చెప్పి ఎదురుస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు యువత ఎటువంటి ఉద్యోగాలు లేకుండా నిరుత్సాహంగా ఎటువంటి ఉపాధి లేకుండా ఉన్నారు. అలాగే ఈ రాష్ట్రంలో పరిశ్రమలు లేక రాజధాని లేకుండా మూడు రాజధానుల పేరుతో ఒక్క రాజధాని కూడా నిర్మించలేకపోయారని చెప్పి ఇంకో 3 నెలల్లో ఎన్నికలున్నా ఈ రాష్ట్రానికి 5 సంవత్సరాల పాటు భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రం ఏదన్నా ఉందా అంటే ఒక ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకోవచ్చు. అలాగే పోలవరం ప్రాజెక్టు కానీ, విశాఖ రైల్వే జోన్ కానీ, అలాగే కేంద్రం చేసినటువంటి నిధులు రాబట్టడంలో కానీ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందని చెప్పి తెలియజేసుకుంటున్నాం.